నమస్తే ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. మరి ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో మరి కల్వకుర్తి మరి రూట్లో మరి కొంతమంది శివస్వాములు బయలుదేరుతున్నారు. మరి పాదయాత్ర భాగం- పా- పాదయాత్రలో భాగంగా వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు నుంచి వచ్చారు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుస్వామి.
నమస్కారం.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
వికారాబాద్ వికారాబాద్ డిస్టిక్ స్వామి
వికారాబాద్
డిస్టిక్ వికారాబాద్ మండలం వచ్చేసి
మా పూడూరు మండల్ స్వామి
పూడూరు మండలం
పూడూరా గ్రామం
ఉమ్. పెద్ద మెంతాల గ్రామం నుంచి
పెద్ద ఉమ్మెత్తల
వస్తున్నారు. ఎంతమంది బయలుదేరి స్వామి?
పద్దెనిమిది
ఒక పద్దెనిమిది మంది.
మిగతా స్వాములు ఇంకొస్తున్నారా, ముందుకు వెళ్ళిపోయారా?
ముందుకెళ్ళి
ఇంటి ఇంటి వస్తున్నాయి ఇంటి ఇంటి
వెహికల్స్ వస్తుంది
వెహికల్ సార్
మీ మీరు ఎన్నిసార్లు చేసారు శివమాల తొమ్మిదిసార్లు ఎన్నిసార్లు నడిచి శివ శ్రీశైలం పాదయాత్ర?
ఇప్పటికి తొమ్మిదో సార్ ఇది మూడో సార్.
మూడోసారి. ఎట్లా అనిపిస్తుంది స్వామి శ్రీశైలం పాదయాత్ర చేస్తుంటే మీకు?
చాలా బాగుంటుంది సార్.
చాలా బాగా అనిపిస్తుందా? మరి ఇక్కడ మీరు వంట అవన్నీ ఎలా చేసుకుంటారు మీరు?
అయితే మా సాములు ఇద్దరు ఉన్నారు, తీసుకొచ్చాము సివిల్ సాములు ఇద్దరు వచ్చారు వాళ్ళు భిక్ష చేసి పెడతారు అంతలోపు మేము ఈ గమ్యానికి వస్తాము.
ఉమ్. సివిల్ స్వాములు వచ్చిరా ఓకే ఉహుం.
అక్కడ భిక్ష ఆ గమ్యం
ఎక్కడైతే చేరుకుంటారో అక్కడ వరకు అంటే వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇస్తారా, స్వచ్ఛందంగా వచ్చిరా? సివిల్ స్వాములు
స్వచ్ఛందంగా సాముల
స్వచ్ఛంగా
స్వచ్ఛందంగా వచ్చిరా సేవా కార్యక్రమాలు వచ్చిరా ఏం పేరు స్వామి మా స్వాముల పేరు?
సాములకు సేవ అని. సేవ. ఆ మల్లేశ్వర స్వామి.
మళ్ళీ స్వామి ఇంకొక స్వామి?
వెంకటేశ్వర.
చాలా గొప్ప వాళ్ళు, ఎందుకంటే మీతో పాటు వచ్చి వారు మీకు సేవ చేస్తుంటే చాలా మామూలు విషయం కాదు. మీ గురుస్వామి ఎవరు స్వామి? మీరేనా?
ఆయన
ఇక్కడ మీరున్నారా? ఓకే, జై శ్రీరామ్. కొంచెం ముందుకు రండి ఇక్కడ ఇక్కడ.
ఓం నమః శివాయ సార్ ప్రవీణ్ కుమార్.
ఓం నమస్తే. ఏం పేరు స్వామి మీ పేరు? నవీన్ కుమార్. ఏం చదువుకున్నారు మీరు?
టెన్త్.
తెలుసు చదువుకున్నారు. ఇప్పుడు వివాహం అయిపోయిందా మీకు?
అయిపోయింది సార్.
మీకు ఇక్కడ ఏదో లింగంలా కనిపిస్తుంది, ఏమంటారు దాన్ని?
లింగం మేము లింగాయత్.
లింగాయతులేనా? ఎట్లా మీ వికారాబాద్ నుంచి వచ్చారు కదా, అక్కడ శివమాలలు ఎట్లా ఉన్నాయి, ఏ విధంగా ఎక్కువ చేస్తారా జనాలు బాగా ఇలా పూజ విధానం ఎట్లా ఉంటుంది సార్?
ఎక్కువ వేస్తారు సార్.
పొద్దున పొద్దున చేస్తారా, ఎన్నిసార్లు చేస్తారు?
పొద్దున పొద్దున్న మూడు సార్లు స్నానం.
మూడు సార్లు స్నానమా? మరి ఇక్కడ ఎవరైనా ఓం నమ శివ అయితే అప్పుడు మీరు ఏ- ఏం చేస్తుంటారు మీరు?
అయితే
మీ ఊర్లో ఎవరైనా ఓం నమ శివ అయ్యారు అంటే కొన్ని కొన్ని గ్రామాల కొన్ని కొన్ని
అవును
వేరే
రకరకాలు ఉంటాయి
అవును
విలేజ్లకు పోతాం సార్
దాదాపు అందరూ, నేను అందరూ కూడా వస్తాను అందరూ ఒకటే ఒకటే పూజ విధానం అయినప్పటికీ కొన్ని కొన్ని గ్రామాలు కొంచెం తేడా ఉంటుంది మీ ఊర్లో ఓం నమ శివ అయినప్పుడు మీరు ఏం చేస్తారు అప్పుడు?
అవును అవును, మా దగ్గర మా విలేజ్లో మేము వేరే విలేజ్కి వెళ్తున్నాం.
వేరే రోజుకి వెళ్తారా? మరి మళ్ళీ వచ్చిన తర్వాత ఏం చేస్తుంటారు మళ్ళీ?
సన్నిధానం మొత్తం కడుక్కొని నీట్గా చేసుకొని మళ్ళీ యథావిధిగా ఉంటాం.
శుద్ధి చేసుకుంటారు ఉమ్. ఎన్నిసార్లు చేశారు మీరు శివమాల?
నేను పదిహేడవసారి.
పదిహేడోసారి. పాదయాత్ర ఎన్నిసార్లు చేసారు?
ఏడవసారి.
ఏడవసారా? ఎట్లా అనిపిస్తుంది పాదయాత్రలో?
మంచి అనిపిస్తుంది సార్.
బాగుందా?
ప్రతిసారి వెళ్తూ ఉంటాం.
ఇప్పుడు మీది అంత సన్నిధానం పద్దెనిమిది మంది ఒకటే సన్నిధానమా?
అవును సార్. అంటే మా నేనొక్కని కంకల్ పక్కన విలేజ్.
ఉం, ఉం. పక్క పక్కన అందరు కలిసి స్వామి
మా గురుస్వామి
స్వాములంతా ఆ, స్వాములందరూ ఒకటే అందరు ఉన్నారు కానీ వాళ్ళు రాలేరు.
అంటే మీ ఊర్లో మీరు ఒక్కరే వేసిరా ఇది మరి? వాళ్ళు యాత్ర పోతురా ఎట్లా?
వాళ్ళు టూర్ పోతారు.
ఓ, ధన్యవాదాలు ఓకే సంతోషం
వెహికల్స్ వస్తాను మనకు మా
మా పెద్ద గురుస్వామి ఆయన కాబట్టి ఆయన మా మీ ఇంటి నడిపిస్తాం
ఉమ్, నడవాలనిపించింది మీకు.
అవును, ప్రతిసారి వెళ్తాం కాబట్టి వెళ్దాం అన్నది
మా స్వామి చెప్పినా మీ ఇంటి మేము వస్తాం సార్ మేడం వచ్చేస్తాం స్వామి.
ఓకే, ధన్యవాదాలు స్వామి. వాస్తవమే అది. మనకు మన ఊరోళ్ళు రానప్పుడు వేరే వాళ్ళతో కలిసిపోవడం మంచి విషయం.
అవును
ఎందుకంటే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టు, మనం ఒకరు నడుస్తున్నాం కదా అని మీరు కూడా అని కూడా అని కాదు. ఎందుకంటే అది కూడా తీర్థయాత్రలు చేయాలి, అటు పాదయాత్ర కూడా చేయాలి.
అవును సార్.
ధన్యవాదాలు స్వామి
మా
ఓం నమః
ఇక్కడ
స్వామి మనం తయారు చేసిన ఇంతమంది.
ఓం నమ
ఓం నమ శివ స్వామి ఏం పేరు మీ పేరు?
ఓం నమః
శ్రీనివాస్ సార్
శ్రీనివాస్. పాట కూడా మంచిగా పలుకుతుంది. మరి ఎన్నిసార్లు పాదయాత్ర చేసింది మీరు ఇప్పటివరకు ఐదోసారా?
నేను ఇది ఐదో సార్.
మరి పాదయాత్ర చేస్తుంటే మీకు ఏ విధమైన అనుభూతి కలుగుతుంది?
మాకు.
మంచిగా ఉంది సార్
మంచిగా అనిపిస్తుందా? అంటే మీరు ఇప్పుడు నిండు మాల వేసుకుర్రా అర్ధమండలం వేసుకుర్రా?
నిండు మన సార్
ఇప్పుడు మీ సన్నిధానంలో ఎంతమంది కన్నీ అంటే తొలితేశులు ఎంతమంది ఉన్నారు?
ఆరు
కనీసం ఆరు మంది
ముగ్గురమే సార్
ఆరు మంది
ఆరు మంది వేసిరా? ప్రతి ఏటా కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారా?
వస్తారు
వస్తారు
ఎంతమంది మీకు సంతానం స్వామి?
ఇద్దరు సార్.
అబ్బాయిలు అబ్బాయిలు?
ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
ఓకే, ఏం వృత్తి ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం సార్.
అంటే మరి ఇప్పుడు శివమాల అయిపోయేటప్పుడే మళ్ళీ మీ శనివారం శనివారం భజన అలాంటివి చేస్తుంటారా? ఇప్పుడు చాలా మంది యూట్యూబ్లో కూడా చూస్తున్నాం, వాట్సాప్లో చూస్తున్నాం, శివ స్వాములు అయితేనేమి అయ్యప్ప స్వాములు అయితేనేమి ప్రతి ఒక్కరు మాలలు వేస్తున్నారు. ఓన్లీ ఆ మాల ఉన్న కాడికి మళ్ళీ తర్వాత పత్తకు లేకుండా పోతున్నారు. ఏ పూజ కార్యక్రమం పాల్పంచుకోవడానికి చాలా మంది బాధపడుతున్నారు. దీనిపైన మీ స్పందన ఏమిటి సార్?
ఏం లేదు సార్, మా విలేజ్లో ఇట్లా వారం వారం ఒక గుడి కాడ చేస్తారు అయితే మా
కొంచెం గట్టిగా చెప్పండి సార్ చిన్న చిన్న దగ్గర నాయన.
మొన్న వె-
విలేజ్లో వారం వారం ఒక గుడి కాడ చేస్తారు సార్. ఒక స- సోమవారం రోజు మా ఊళ్ళో ఐదారు ఉంటాయి హనుమాన్ టెంపుల్ కాడ శనివారం సోమవారం ఏమో
ఎన్ని గుళ్ళు ఉన్నాయి మీ ఊర్లో? ఉమ్. ఓకే.
అయితే రాక నుంచి
శివాలయం టెంపుల్
శివాలయం
ఓకే.
అట్లా.
రాకంచెల
అంటే ఓ వారం ఒక దాన్ని చేస్తారా సార్?
ఆ,
అంత ఓపికతో చేస్తారు
రాకంచెల్ల పీఠాధిపతి
ఒక్కొక్క రోజు వారంలో ఒక్కొక్క రోజు ఒక గుడి కాడ ఆ.
ఒక రోజు
స్వామి ఒకటి రాకజన కీర్తన అనేది విన్నారా మీరు
ఆ, విన్నా విన్నా
అదే పీఠాధిపతి మా ఊరే
అది మా విలేజ్లోనే స్వామి
పీఠాధిపతి
రాకం
పీఠాధిపతి
పీఠాధిపతి వెంకట
వెంకటదాస్ స్వామి
మీ దగ్గర ఉందా?
వెంకటదాస్
ఆ,
ఆ, వెంకట
వెంకటదాస్
రాకమ్మ చేలు రాశం చేవెళ్ళే కదా
శివల
కాదు కాదు
చేవెళ్ళాను కదా
కాదు స్వామి
ఆహా కాదు పెద్ద
రాకం రాకంచెల్
అనంతగిరి ఉందా స్వామి?
మెంతాల్ పెద్ద
ఆహా.
పెద్ద మెంతాల్ వెంక యూట్యూబ్లో కొట్టినా
మెంతాల్
పెద్ద పీఠాధిపతి దుమ్మెంతాలు
వస్తుంది సార్ అది
యూట్యూబ్ లో
రాకంచర్ల కీర్తనలు
వికారాబాదు అక్కడ ఏదో చేవెళ్ళ అన్నం విన్నా నేను
డిస్టిక్
చేవెళ్ల వెంకటేశ్వర స్వామి
పెద్ద యాత్ర ఏదో శివ స్వామి జాతర ఇప్పుడు ఇప్పుడు ఈ టైంలో అవుతుంది నాకు
ఆ జాతర ఇప్పుడు అది
అది చేవల్ల
కంకల్
చేవలేనే స్వామి
చేవలేదు
వీరభద్రేశ్వర స్వామి.
అవునా?
ఆ.
చేవెళ్ళ కలిగిన జాతర అవుతుంది ఇప్పుడు
అయితే ఇది ప్రతి సంవత్సరము మా దాని జాతర జరుగుతుంది వెంకటదాస వారి
అవును ఇప్పుడు రాకమచ్చి కవి మీ దగ్గర సంబంధించింది
ఆ,
ఆ, మా
ఆ, ఆ, మా
ఆ,
మా దగ్గర మాదే
మా ఊళ్ళోనే
మాదే మా దగ్గర
ఆ కవి కూడా మీ ఊరేనా ఏంది మరి
మా
మా ఊరే మా ఊరే
అవి కూడా మా ఊరే.
ఊరే మా ఊరే
మా ఊరు
రాకమచ్చరా
అవు
ఆ.
ఆ.
మా పీఠాధిపతి స్వామి ఆ,
అవునా అంటే అక్కడ పీఠం ఉందా ఇట్లా మరి
ఆ పీఠం ఉంది పెద్ద టెంపుల్
ఉంది ఉంది పెద్ద టెంపుల్ సార్
అవునా ఉ- అది ఆరాధన ఉత్సవాలు జరుగుతాయి అట్లయితే?
ఆ,
జరుగుతాయి
ఆ, జరుగుతుంది.
ఆరాధన మంచిగా
అవి ఉత్సాహాలు మరి దసరా ముందర తలుగుతాయి
అంటే మీ భజన కార్యక్రమం రాకమచ్చిన కీర్తనలు వాడగలుగుతారా
ఆ.
ప్రతిరోజు వాడు ఉంటారు
ధన్యవాదాలండి ఓం నమ శివ స్వామి నీ పేరేం పేరు స్వామి
సందేశం.
సందీప్
ఉంది.
ఆ?
సందీప్.
కట్ చేసేయి కట్.